ముకుందా జ్యువెల్లర్స్ వారి Purvi gold and diamonds November ఒకటిన కేపీహెచ్బిలో ఘనంగా ప్రారంభం. ఓపెనింగ్ ఆఫర్ గా ప్రతి మూడు లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
సార్ చెప్పండి సార్, ఇప్పుడు ఈ- ఏదైతే ప్ర- ప్రచారం జరుగుతుందో naveen yadav గారిది కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు ప్రచారానికి వచ్చారు. సో ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళ తీసుకెళ్ళబోతున్నారు?
ఈరోజు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో naveen yadav గారికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. అయితే ఒక బీసీ బిడ్డకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడం వల్ల తెలంగాణ కార్మిక స- సమాఖ్య హర్షవర్తం చేయడం జరుగుతుంది. అయితే తెలంగాణ కార్మిక సమాఖ్య ఏ రాజకీయ పార్టీలతోని మేము ఈ ముప్పై ఏళ్ళు కలిసి పనిచేయలేదు. కార్మికుల కోసమే మేము పనిచేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం విడిపోతే ఉద్యోగాలు, ఉపాధి, విద్య, వైద్యాన్ని ఫ్రీ చేస్తారనేది ఒక కాన్సెప్ట్తోని మేము డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారు ఇచ్చిన ఆలోచనతోని మేము దీన్ని ముందుకు తీసుకుపోవడం జరిగింది. ఇలా naveen yadav గారు ఒక బీసీ బిడ్డ, ఒక బీసీ బిడ్డకు రాజ్యాంగంలో జనాభా ఎంతుంటే అంత వాటా కావాలని రాజ్యాంగంలో రాయడం జరిగింది. బీసీ బిడ్డ ఏ పార్టీలు ఉన్నా కానీ మేము ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీలు ఖచ్చితంగా ఎక్కడ నిలబడ్డా, బీసీ నిలబడ్డా, ఎస్టీ నిలబడ్డా, మైనార్టీ నిలబడ్డా, ఎస్సీ నిలబడ్డా కానీ ఎక్కడ కానీ తెలంగాణ కార్మిక సమాఖ్య ఖచ్చితంగా వారికి సంపూర్ణ మద్దతు చేసి ఆ క్యాండిడేట్లను గెలిపించుకొని మేము అసెంబ్లీకి, పార్లమెంటుకు పంపించడానికి తెలంగాణ కార్మిక సమాఖ్య సిద్ధంగా ఉందని కోరడం జరుగుతుంది.
గతంలో చూసుకుంటే ఇప్పుడు ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉందో అయితే ఏ, మేము చేసిన పథకాల కంటే ఎక్కువ ఏం చేయలేదు కాంగ్రెస్. అయితే మేము ఇచ్చిన పథకాల కన్నా చాలా తక్కువ ఇచ్చారు. మేము సంక్షేమం సంక్షేమం అంటే మా ప్రభుత్వం. అసలు కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి సంక్షేమ పథకాలు అమలు అమలు అవ్వట్లేదు అని చాలా చాలా చెప్పడం జరుగుతుంది. దీని గురించి చెప్పండి.
అయితే టీఆర్ఎస్ గవర్నమెంట్ పదేళ్ళు ఉన్నప్పుడు గవే సంక్షేమాలు ఇచ్చిండ్రు. రేషన్ కార్డులు, పింఛన్లు రెండు వేలు మూడు వేలు కాదు, మా జీవితాలతో ఆడుకోదు, కార్మికుల జీవితాలకు పింఛన్లు కాదు మాకు వచ్చేది. ప్రతి కుటుంబానికి, నిరుపేద కుటుంబానికి ఖచ్చితంగా టీఆర్ఎస్ గవర్నమెంట్ మూడు ఎకరాలు ఇస్తున్నది. ఇందిరాగాంధీ గారు ఐదు ఎకరాలు పంచిండ్లు. ఐదు ఎకరాల భూమి ఖచ్చితంగా పేదలకు ఇస్తే పేదలు స్థిరంగా వాళ్ళ కుటుంబాలను కాపాడుకుంటారు తప్ప కానీ ఈ పింఛన్ల మీద మేము ఆధారపడి బతలేము. కార్మికులు బతము, పింఛన్ల కోసం బతికేది కాదు. మొక్కుబడిగా మాకు పింఛన్లు ఇచ్చి మమ్మల్ని నిద్రపుచ్చుతాను. కార్మికులారా మేలుకోండి, అది కాదు మాకు స్థిరాస్తులు, ఇల్లు స్థలాలు, ఏదో డబుల్ బెడ్రూమ్ ఇచ్చి రెండు వందల గజాలు, ఏదో యాభై గజాలు ఇచ్చుడు కాదు. ప్రతి పేదవానికి నాలుగు వందల గజాలు ఇవ్వాలి, ప్రతి పేదవానికి ఐదు ఎకరాల భూమి ఇవ్వాలి. అప్పుడే ప్రభుత్వం కానీ ప్రజలు కానీ స్థిరంగా పరిపాలన చేయడం జరుగుతుంది. ప్రజలు సుఖ సంతాలతో జీవించడం జరుగుతుంది.
ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు ఏదైతే మీరు పథకాలు ప్రవేశ ప్రవేశపెట్టారో, ఫ్రీ బస్ కావచ్చు, లేదంటే మహిళలకి జా జాబులని ప్రకటించడం జరిగింది. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఏవైతే పథకాలు ఉన్నాయో ఓన్లీ మాటల వరకే, కానీ ఏదైతే ఇప్పుడు ఫ్రీ బస్ అన్నారో అవి ఓన్లీ గొడవలకు మాత్రమే తావు తావుంది తప్ప ఆ, దానివల్ల ఎటువంటి ఉపయోగం లేదని ఇప్పుడు ప్రభుత్వం ఆరోపిస్తుంది.
అయితే మీకు మేము తెలంగాణ కార్మిక సమాఖ్య మీకు చెప్పడం ఏంటంటే, ఫ్రీ బస్సులు మహిళలకు పెట్టిండ్లు, వాళ్ళు ఆరు ఆరు పథకాలు పెట్టిండ్లు, వాళ్ళ జీవోల్లో ప్రజలకు వాగ్దానాలు ఇవ్వడం జరిగింది. సరే, వారి వాగ్దానాలు ఈ రోజు నెరవేరుస్తారా, ఇంకా ఐదేళ్లకు నెరవేరుస్తారా? కాదు. స్థిరంగా naveen yadav గారిని మేము గెలిపించుకొని అసెంబ్లీ గాక పంపుకుంటే జూబ్లీహిల్స్ ప్రాంతంలో ఉన్న నా కార్మిక సోదరులకు న్యాయం జరుగుతుంది, వారికి ఉద్యోగాలు ఉపాధి హామీ కలుగుతుంది. సీపర్ పనిచేసే, జిహెచ్ఎంసీలు పనిచేసే వాళ్ళు కనీసానికి పన్నెండు వేలు పదమూడు వేల జీతంతో వాళ్ళ ముక్కుళ్లకు వాళ్ళ ఆరోగ్యం ఖరాబ్ అయ్యి రోడ్లు ఉడుచుకుంటా బాత్రూమ్లు కడుగుతూ ఇళ్లలో పాచి పని చేసే వాళ్ళందరికీ మేము చెప్పేది ఏంటంటే, మీ ద్వారాగా నవీన్ అన్నకు అన్నా మీరు గెలిచి అసెంబ్లీకి పోతే కాంగ్రెస్ పార్టీలో ఫస్ట్ జిహెచ్ఎంసీలో పనిచేసే కాంట్రాక్ట్ బేస్ కార్మికులను పర్మనెంట్ చేయాలి. పర్మనెంట్ చేసే వారికి వారికి ముప్పై వేల జీతము రూపాయలు నెలసరి ఇస్తే వారి పిల్లలు ఒక్కొక్క ఇల్లు కిరాయి తీసుకుంటే పన్నెండు వేలు పదిహేను వేలు దాకా ఉన్నది. వారి జీతం నెల జీతం అటే పోతుంది, వాళ్ళ జీవితాలు రోడ్డున పడి ఇబ్బంది పడతాను. నవీన్ అన్నను అత్యధిక మేరతోని కార్మికులారా గెలిపించుకొని మీరు పర్మనెంట్ కాంట్రాక్ట్ బేస్లో చేసే వాళ్ళందరికీ పర్మనెంట్ చేయాలనేది తెలంగాణ కార్మిక సమాఖ్య కోరుతుంది.
ఒక ఇంటర్వ్యూలో కావచ్చు, లేదంటే సభలో కావచ్చు, మన చెప్పిన దాంట్లో ఏంటంటే రేవంత్ రెడ్డి ఓన్లీ పథకాలు అమలు చేస్తాడు తప్ప ఎటువంటి ఉపయోగం లేదు. అంతేకాకుండా ప్రభుత్వం దగ్గర డబ్బు లేదని అతనే చెప్పాడు. సో అలాంటప్పుడు ఎలా పథకాలను అమలు చేస్తాడు, ఎలా దాన్ని ముందుకు తీసుకెళ్తారని చెప్పి చెప్పడం జరుగుతుంది.
గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు, పథకాలు ఏ రకంగా సక్సెస్ చేస్తారని అంటాడు కేసీఆర్ ప్రభుత్వం అన్నది. అయ్యా నువ్వు పదేళ్ళు మేము తెచ్చుకున్న తెలంగాణలో మా సంపద మొత్తము నువ్వు దోసుకొని నీ కుటుంబం దోసుకొని మా కార్మికులకు మా కర్షకులకు ఏం చేసింది లేదు కదా. నువ్వు అది చేస్తే నువ్వు ఇక్కడ అడిగే హక్కు ఉంటుంది, నువ్వేం చేయలే కదా. నువ్వు చేస్తే మమ్మలను నేను మేము మేమే ఇంకా యాభై ఏళ్ళు నువ్వే పరిపాలన చేయి, మాకు నువ్వు అన్న వాగ్దానాలు అన్నీ చేయి. మూడు ఎకరాల భూమి ఇస్తాను ఇయ్యి, ఉద్యోగాలు ఇస్తాను ఇయ్యి, వింటున్నావా? అవి ఎందుకు ఇయ్యలేదని కేసీఆర్ ప్రభుత్వాన్ని ఇంటికి పంపడం జరిగింది ఇయ్యకపోయినందుకే.
అయితే కేటీఆర్ ఏదైతే గత ప్రభుత్వం ఉందో, ఉద్యోగం అంటే మా ప్రభుత్వంలో చాలా మందికి ఉద్యోగాలు వచ్చాయి. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం వచ్చేసి ఇంకా ఎటువంటి జాబ్ క్యాలెండర్ అనౌన్స్ చేయడం లేదు, నిరుద్యోగులు తప్ప ఉద్యోగులు ఎవరు లేరు ఇక్కడ అని చెప్పి చెప్పడం జరుగుతుంది. దీని గురించి
అయితే టీఆర్ఎస్ పదేళ్ళ కాలంలో ఇచ్చిన వాగ్దానాలల్లో ఏదీ చేయలేదు. డబుల్ బెడ్రూమ్ అన్నాడు, అల్లుడు వస్తే అత్త అత్త ఎక్కడ పంటది, అల్లుడు ఎక్కడ పంటాడు, అత్త సీరేలు కట్టుకుంటా అంటది. అయ్యా నువ్వు ఇచ్చిన ఇల్లు ఎక్కడ సక్సెస్ కాలేదు, మరి అత్త అల్లుడు సీర ఎక్కడ కట్టుకోవాలి? నీకు అప్పుడు తెలియదా? నీ కుటుంబానికి కార్మికులకు ఎంత తిండి తింటాలో గదే తిండి తినే కుటుంబం నీది. వందల కోట్ల ఆస్తులు నీకు ఎక్కడి నుంచి వచ్చినాయి? మీరు ఐదేళ్ళు పదేళ్ళు పరిపాలన చేస్తే తాత ముత్తాతలు తినకు తిన్న దంగని ఆస్తి మీకున్నది. నా కార్మికులు ఇవాడికి డెబ్బై సంవత్సరాల నుంచి వెళ్ళి నా కార్మిక వర్గాలు తిండి లేకుండా అర్ధాకలతో జీవిస్తారు. నా కార్మికుల పిల్లలకు విద్య వైద్యం లేక ఉద్యోగాలు లేక రోడ్డు మీదకి వచ్చిండ్రు. మరి ఆ రోజు గుర్తుకు రాలేదా? నీ బిడ్డ ఇవాళ రోడ్డు మీద తిరుగుతుంది, జైలుకు పోయి వచ్చి రోడ్డు మీద తిరుగుతుంది కదా, ఆ రోజు గుర్తుకు రాలేదా? నేరలలో నా నా కార్మికులను ప్రశ్నించినందుకు భార్యతో సంసారం చేయకుండా చిత్రహింసలు పెట్టి పన్నెండు మందిని చిత్రహింసలు పెట్టి రోడ్డు మీద తీసుకొచ్చిండ్రు. అప్పుడు మీకు తెలియదా? కాంగ్రెస్ పార్టీ కాచం కాదు, మేము naveen yadav bc బిడ్డ కాబట్టి బీసీ బిడ్డకు మేము తెలంగాణ కార్మిక సమాఖ్య సంపూర్ణ మద్దతు చేసి అన్నగారిని గెలిపించుకొని అసెంబ్లీకి పంపడం మా ప్రధాన డిమాండ్.
ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు బీసీలకు కానీ మైనారిటీలకు కానీ అట్టడుగున ఉన్న వర్గాలకు కానీ మేము న్యాయం చేయగలిగినాము. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే వచ్చిందో వీళ్ళు ఎటువంటి వర్గాలను కూడా ఆదుకోవడం లేదు అని చెప్పి ఆరోపిస్తారు.
అయితే కేసీఆర్ ప్రభుత్వం ప్రశ్నిస్తుంది, తప్పు లేదు, ప్రతిపక్షంలో కూర్చుండబెట్టింది కాబట్టి ప్రశ్నిస్తుంది. కానీ మేము జీవితాలను అడ్డం పెట్టుకొని భార్యలకు తిండి పెట్టకుండా, బట్టలు లేకుండా, నిద్ర లేకుండా తెలంగాణ రాష్ట్రం తెచ్చి నీ చేతిలో పెడితే ప్రతి పల్లెలకు చర్చకు పోదామి, రాండి చర్చలకు పోదామి. తెలంగాణ రాష్ట్రంలో ఏ పల్లెలు ఎక్కడ అభివృద్ధి అనేయో అది మీరు చూపించండి. నిజాం కాలంలో, కాకతీయుల కాలంలో ప్రతి చెరువు కట్టించిన వాళ్ళు, ప్రతి పల్లెకు ఒక చెరువు కట్టించిండ్రు, ప్రతి పల్లెకు ఒక బావి తవ్విచ్చిండ్రు. ఎందుకంటే జీవరాశులు అడవులలో జీవరాశులు మూగజీవాలు బతకాలని ప్రతి అడవులలో నేల ప్రాంతాలలో కుంటలు కట్టించిండ్రు. మరి నీ ప్రభుత్వం వచ్చి ఏం కట్టించిందయ్యా? ఏం చేయలేదు కాబట్టి నేను ఇంటికి పంపిల్లు అనేది తెలంగాణ కార్మిక సమాఖ్య ప్రధానంగా డిమాండ్, హెచ్చరిక వస్తుంది.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు గత ప్రభుత్వంలో చూసుకుంటే ఏదైనా మర్డర్లు కావచ్చు, లేదంటే మానభంగాలు కావచ్చు, సో తక్కువ ఉన్నాయి. ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం వచ్చిందో, రేవంత్ ప్రభుత్వం ఏదైతే వచ్చిందో ఇప్పుడు అంతా రౌడీయిజమే. మానభంగాలు కావచ్చు, అటు ఏదైనా కావచ్చు, ఎక్కువ అయిపోయినాయని చెప్పి చెప్పడం జరుగుతుంది.
అయితే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు బాగున్నది అని వాళ్ళు అంటారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఇందిరాగాంధీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఇందిరాగాంధీ గారు వచ్చినాక మర్డర్లు మానభంగాల వాళ్ళ ప్రభుత్వం జరుగుతుంది అనేది ఇప్పుడు ప్రతిపక్ష వాళ్ళు చెప్తారు కదా. అయ్యా, ఆ రోజు అడవులను అడవులు మీ ప్రభుత్వంలో అడవులను కొట్టి అమ్ముకున్నారు మీరు. అడవులలో జంతువులు మొత్తం ఊర్ల మీదకి వచ్చినాయి. మరి ఆ రోజు మీరు మీ సంతోష్ రావుకు కాంట్రాక్ట్ ఇచ్చి అడవులలో చెట్లు రోడ్ల పైన పెడతారు కదా, ప్రతి చెట్టు పండ్ల పండ్ల చెట్లు పెట్టాలి అడవులలో. జంతువులు తింటాయి, పక్షులు తింటాయి, మానవుడు తింటాడు, బతకగలుగుతారు. మీరు వందల ఎకరాలు కబ్జాలు పెట్టుకొని, వందల ఎకరాలు కొనుక్కొని, మీరు తోటలు పెట్టుకొని, మీరు మార్కెట్లో రేట్లకు అమ్ముతా అంటే నా జంతువులు ఏం తినాలే, నా పేదవాడు ఏం తినాలే, నా మానవులు అధిక మెజార్టీ ఉన్న మానవ కోణంలో ఏ రకంగా వాళ్ళు బాగుపడతారు? అది కాదు ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం అది కాదు. కాంగ్రెస్ ప్రభుత్వము తప్పులొప్పులు జరుగుతుండొచ్చు, కానీ naveen yadav గారిని బీసీ బిడ్డ అయినందుకు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ద్వారాగా ఆయనను బీసీలలో కాంగ్రెస్ పార్టీ బీసీ బీసీ బిడ్డకి ఇచ్చిన తెలంగాణ కార్మిక సమాఖ్య మద్దతు.
టీఆర్ఎస్ గవర్నమెంట్ పదేండ్లలో నీ చుట్టూ ఉన్న వర్గాలను ఎవరు పెట్టుకున్నావు? మేము తెలంగాణ తెస్తే జైల్లో ఇగో జైల్లో పడ్డారు వీళ్ళు. జైళ్ళల్లో పడి ఈ రోజు వరకు వారి భార్య పిల్లలకు తిండి లేదు. ఏం చేసిండ్లు? ఏం చేయలే కదా. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది మీరు క్వశ్చన్ చేస్తాను. ఈ ప్రభుత్వం వచ్చి రెండేళ్ళు అయింది. ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది ఫర్దర్ కార్యక్రమం మేము తీసుకుంటాము. ఇప్పుడు మాత్రం రే ఇప్పుడు ఇప్పుడు మాత్రం రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో అనిల్ యాదవ్కు అనిల్ నవీన్ యాదవ్కు టికెట్ ఇచ్చిండ్రు కాబట్టి నవీన్ అన్నను ఒక బీసీ బిడ్డగానే బీసీ బిడ్డగానే ఆ రోజు సర్దార్ సర్వాయి పాపన్న మహారాజు గౌడు గౌడు సర్దారు సర్వాయి పాపన్న ఈ రాజ్యాన్ని ఏలిండు. ఈ రాజ్యాన్ని ఏలిండు. నవీన్ నవీన్ అన్న సుధా ఎమ్మెల్యేగా ఇచ్చినాక జూబ్లీహిల్స్ ప్రజలకు ఉద్యోగాలు కానీ వారికి సదుపాయాలు కానీ కల్పిస్తాడని నమ్మకం మీద మేము తెలంగాణ కార్మిక సమాఖ్య సంపూర్ణ మద్దతు తెలియజేస్తాము.